కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు హోలీ పండగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించేందుకు సిద్ధంగా ఉంది. ఉద్యోగులు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ మరియు పెన్షనర్లకు డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్ చెల్లింపులను 3% పెంచేందుకు మోదీ ప్రభుత్వం అంగీకారం తెలపనుంది. ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏ పెంపు జరుగుతుంది. ఒకసారి జనవరిలో, మరొకసారి జూలైలో. అయితే ఈసారి 2025 జనవరి నెలలో ప్రకటించాల్సిన డిఏ పెంపును హోలీ పండుగ సందర్భంగా మార్చిలో ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం వల్ల 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు 69 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. అలాగే ఇక 2024లో డిఏ మొత్తం 7% పెరిగింది. జనవరిలో 4% మరియు జూలైలో 3% పెరిగింది. తాజా పెంపుతో 2025 జనవరి నాటికి డిఏ మొత్తం 56% చేరుకోనున్నట్లు అంచనా. అంటే 2025 జనవరి నుంచి డిఏ 3% పెంపుతో అమల్లోకి రానుంది. అలాగే ఇక ఉద్యోగుల జీతభత్యాల పెంపు ఎలా ఉండబోతుంది అని చూస్తున్నట్లయితే, ఉద్యోగుల నిమిత్తం కనీసం జీతం 18,000 అంటే 3% పెంపుతో 540 రూపాయలు అదనంగా లభిస్తుంది. ఇక గరిష్టంగా 2,50,000 జీతం పొందే ఉద్యోగులకు 7,500 అదనంగా చెల్లించబడుతుంది. అలాగే పెన్షనర్లు కూడా ఈ డిఏ పెంపు ద్వారా వారి పెన్షన్ కనీసం 270 నుంచి గరిష్టంగా 3,700 వరకు పెరిగే అవకాశం అయితే ఉందండి. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన కమిషన్ సిఫారసుల మేరకు ఉద్యోగుల వేతనాలు పెంపుపై దృష్టి సారిస్తుంది. ముఖ్యంగా అఖిల భారత వినియోగదారుల సూచిక ఆధారంగా డిఏ పెంపు నిర్ణయించబడుతుంది. ప్రస్తుతం ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ పెంపుతో కేంద్ర ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొంత ఊరట లభించనుంది. అలాగే ఇక ఈ డిఏ పెంపుతో 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే 69 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. అలాగే కనిష్టంగా 540 రూపాయల నుంచి గరిష్టంగా 7,500 వరకు జీతాల పెరుగుదల అయితే ఉంటుంది. అలాగే పెన్షనర్లకు కూడా కనిష్టంగా 270 రూపాయల నుంచి గరిష్టంగా 3,750 రూపాయలకు పెన్షన్ పెరుగుదల అయితే ఉంటుందండి. నిర్ణయం ఉద్యోగుల ఆర్థిక భద్రతను మెరుగుపరిచేలా ఉండటమే కాకుండా పెన్షనర్ల జీవితానికి కొంత ఉపశమనాన్ని ఇస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటనను అధికారికంగా ప్రకటించగానే పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి.